నేను ఒక యువతిని చూశాను. ఆమె జీవితం చాలా సుఖంగా ఉంది. కాని ఆమె మనసులో ఒక అనేక భావోద్వేగాలు, చింతనలు ఉన్నాయి. ఆమె తనను తాను ప్రశ్నించింది, నేను ఎందుకు ఇంత బాధగా ఉన్నాను? ఆమెకు సమాధానం కావాలనిపించింది. అందుకే ఆమె నా వద్ద వచ్చింది. నేను ఆమెకు రెండు కార్డులు చూపించాను, ఒకటి చందమామ, the moon, మరియు మరొకటి సూర్యుడు, the sun. Chandamama card ఆమె అంతరంగంలో ఉన్న అనిశ్చితిని, భయాలను ప్రతిబింబించింది. ఆమె జీవితంలో ఉన్న ఆందోళనలను అర్థం చేసుకోవడానికి ఆమెకు సహాయపడింది. ఈ చందమామ మీకు మీ అంతరంగాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది అని నేను చెప్పాను. మీరు మీ మనసులో ఉన్న చీకటిని వెలుగులోకి తీసుకురావాలి. తర్వాత సూర్యుడు కార్డు వచ్చింది. ఇది విజయాన్ని, ఆనందాన్ని సూచించింది. మీరు మీలోని శక్తిని గుర్తించాలి అని నేను ఆమెకు చెప్పాను. మీరు మీ జీవితంలో వెలుగును తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు కార్డులు ఆమెకు ఒక మార్గదర్శకంగా మారాయి. ఆమె తన భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికి, వాటిని ఎదుర్కొనడానికి ప్రేరణ ఇచ్చాయి. నేను ఆమెకు ఒక సలహా ఇచ్చాను, ప్రతి శుక్రవారం ఒక దీపం వెలిగించండి. ఈ దీపం మీ మనసులోని చీకటిని తొలగించడానికి, మీ ఆలోచనలను మార్చడానికి సహాయపడుతుంది అని నేను చెప్పాను. మీరు మీలోని వెలుగును కనుగొనండి, అది మీకు మార్గం చూపిస్తుంది. ఈ కథలో నేను ఆమెకు చెప్పినది మీకు కూడా వర్తిస్తుంది. మీ జీవితంలో ఏదైనా అనిశ్చితి లేదా బాధ ఉంటే దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీలోని శక్తిని గుర్తించండి. మీకు అవసరమైన సమాధానాలు మీలోనే ఉన్నాయి. మీరు కూడా మీ ఆలోచనలను మార్చడానికి ప్రయత్నించండి. మీ జీవితంలో వెలుగును తీసుకురావడానికి ప్రయత్నించండి. మీరు మీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నారా? మీకు అవసరమైన మార్గదర్శకాన్ని పొందడానికి ఒక టారో రీడింగ్ బుక్ చేయండి. మీలోని వెలుగును కనుగొనండి.